వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అంతేవాసి, కేపీ రామచంద్ర గారి జాయింట్ పార్ట్నర్ మిత్రుడు, ప్రస్తుత వైఎస్ఆర్టీపీ ఏజెంటు, తనే చాలా పెద్ద మేధావిగా భావించే అరుణ్ కుమార్ గారు రకరకాల స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. తాను పట్టిందే న్యాయమని, తాను చెప్పిందే వేదమని ఆయన అనుకుంటూ ఉంటారు. ఆ మధ్య పట్టిసీమ ప్రాజెక్టు గురించి చాలా పిల్లి మొగ్గలేశారు. ఈయన ఈ రోజున కృష్ణాకి వెళ్ళి, కృష్ణా డెల్టాకి వెళ్ళి పట్టిసీమ దండగా అని చెబితే ఈయన అక్కడి నుంచి తన్ని తగలేస్తారు. కనీస ఇంగిత జ్ఞానం ఉన్న ఏ నాయకుడు కూడా ఈ రోజున కృష్ణా డెల్టాలో రెండు వేల ఐదు వందల కోట్ల పంట పంట చేతికి వచ్చిన తర్వాత ఇంకా పిచ్చి ప్రేలాపనలు మానకపోతే వీళ్ళని ఏమనాలో నాకైతే అర్థం కావట్లా.